Hello folks, welcome back to my YouTube channel. ఈరోజు అయితే నేను ఒక డిఐవై చూపిస్తాను. అదేంటంటే మీకు చాక్లెట్స్ తోటి Boquet అయితే చేశాను అనమాట, విత్ పేపర్ హెల్ప్తో. ఫస్ట్ అయితే మనం కిట్ క్యాట్ చాక్లెట్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం డబల్ ప్లాస్టర్ అంతా మనం పెట్టేసుకొని దాని తర్వాత టేప్ అనేది రిమూవ్ చేసేసేయాలి. దానికి నెక్స్ట్ ఒక కార్డ్బోర్డ్ తీసేసుకొని మనము ఒక Boquet షేప్లో మనం దాన్ని కట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ చాక్లెట్స్ అనేది ఆ కార్డ్బోర్డ్ పేపర్ మీద పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసేసుకొని నెక్స్ట్ మనము Boquetకి కావాల్సిన పేపర్స్ అయితే రెడీ చేసేసుకోవాలన్నమాట. నేను వైట్ పేపర్స్ తీసుకున్నాను, ఎందుకంటే నేను వ్యాలంటైన్స్ డే కోసం చేస్తున్నాను కాబట్టి వైట్ పేపర్స్ మీద హార్ట్ సింబల్ తోటి చేసేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ ఇలా వేసేసుకొని మనము దాన్ని కలర్ ఫిల్ చేసుకోవాలి. నేనైతే స్టిక్ పెన్ తీసుకున్నాను. స్కెచ్ యూజ్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది ఫాస్ట్గా. నేనైతే నా దగ్గర స్కెచెస్ లేవు లేవు కాబట్టి స్టిక్ పెన్ అనేది మాత్రం యూజ్ చేశారన్నమాట. ఇలా అయితే కంప్లీట్గా ఒక త్రీ టు ఫోర్ పేపర్స్ తీసేసుకొని నేను కంప్లీట్గా కలర్ అయితే ఫిల్ చేసేసుకున్నాను. నేను వ్యాలంటైన్స్ డే కోసం చేయాలన్న థాట్లో చేస్తున్నాను కాబట్టి ఓన్లీ వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో చేద్దామని చెప్పేసి నేను ఇలా white and red colour choose చేసుకున్నాను అనమాట. ఇలా కంప్లీట్గా మనం పేపర్స్ అంతా ఫిల్ చేసేసుకొని నెక్స్ట్ మనము అది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. నాకైతే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది, ఎందుకంటే మనం విత్ ఇన్ బడ్జెట్లో చేసుకోవచ్చు. అండ్ మనం అయితే ఎవరినైతే ఇంప్రెస్ చేయాలనుకుంటున్నామో వాళ్ళకైతే ఈ గిఫ్ట్ అనేది చాలా నచ్చేస్తుంది. నాకు చాలా నచ్చేసింది, ఎందుకంటే నేను మా హస్బెండ్కి ఇద్దామని అనుకున్నాను. బట్ ఆ చాక్లెట్స్ చేసిన తర్వాత మొత్తం నేనే తినేసాను, ఎందుకంటే నేను చాక్లెట్ లవర్ని కాబట్టి. ఇలా మనము ఆ పేపర్ని డెకార్ చేసుకున్న తర్వాత మనము ఆ కార్డ్బోర్డ్ పేపర్ని దీని మీద పెట్టేసి మనము పేపర్ని అయితే ఈ విధంగా నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ పేపర్ ఆల్టర్నేట్గా మనం ఎలా పెట్టేసుకోవాలో ఒకసారి నేను వీడియోలో చూపించిన విధంగా చూసేయండి. నా వీడియో కనుక మీకు డిస్టర్బెన్స్ ఏమైనా అనిపిస్తే ignore my voice and background also. నాకు ఎందుకంటే నేను నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం టైం సరిపోవట్లేదు, అయినా కూడా నేను కష్టపడి చేస్తున్నాను కాబట్టి ఇవ్వక తప్పదు అండ్ పోస్ట్ చేయకుండా తప్పదు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోమంటేనే చేస్తున్నారని అనుకుంటున్నాను, అలా అయితే చేయకండి. ఎందుకంటే నా వీడియో నచ్చిన నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా చేసిన తర్వాత సెకండ్ పేపర్ మనం ఆల్టర్నేట్గా కింద పెట్టేసుకొని దాన్ని మనము మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని కంప్లీట్గా మన దగ్గర టేప్ ఉన్న వేసుకోవచ్చు, బట్ నా దగ్గర టేప్ ఆ టైంకి లేదు. నేను అందుకే డబల్ ప్లాస్టర్ హెల్ప్ తోటి ఇలా చేసేసాను అనమాట. డబల్ ప్లాస్టర్ పెట్టేసుకొని మనం ఫోల్డ్ చేసేసుకొని దాన్ని స్టిక్ చేసేసుకోవడమే. నెక్స్ట్ థర్డ్ పేపర్ మనం జిగ్జాగ్గా ఇలా up and downs up and downs అనేది మనం ఫోల్డ్ చేసేసుకొని ఒక Boquet టైప్లో మనం అది పెట్టేసుకోవాలి. నేను గిఫ్ట్ థ్రెడ్ అయితే ఒకటి తీసుకున్నాను. మనము గిఫ్ట్ కవర్కి వేసే నాట్ చేసేసి ఒక థ్రెడ్ ఉంటుందన్నమాట. అది మీకు ఇంట్లో దేనికైనా అవైలబుల్ ఉన్నదైనా పెట్టేసుకోవచ్చు, లేదా బయట కూడా ఒక టూ రూపీస్ అలా పెడితే వచ్చేస్తుంది. నేను ఇంట్లో ఉన్న దాంతో ప్రిపేర్ చేశాను, ఎందుకంటే ఓన్లీ రెడ్ అనేది నా దగ్గర అవైలబుల్ ఉండే అది తీసేసి నేను చేసేసాను అన్నమాట. ఇలా డబల్ ప్లాస్టర్ పెట్టేసుకున్న తర్వాత థర్డ్ పేపర్ అనేది ఎలా పేస్ట్ చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను. నేను చూపించిన విధంగా మీరు చేసేసుకోండి. అండ్ వీడియో మాత్రం కొంచెం షూట్ అనేది పర్ఫెక్ట్ డైమెన్షన్లో రాలేదనుకుంటా, అది ఇగ్నోర్ చేయండి ఏమనుకోకుండా. నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను, ఎందుకంటే నేను స్టార్టింగ్లో చేస్తున్నాను కాబట్టి నాకు కూడా కొంచెం కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఈ వీడియోస్ ఎలా షూట్ చేయాలి, ఎలా పోస్ట్ చేయాలి అనేది కూడా నాకు కూడా అంత పర్ఫెక్ట్ ఆమెనైతే కాదు. నేను I'm not a pro YouTuber, I'm beginner now. ఇలా చేసిన తర్వాత మనము డబుల్ ప్లాస్టర్ని స్టిక్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని మనం ఏదైతే టై ఉందో ఆ థ్రెడ్ని మనము టై చేసేసుకొని కంప్లీట్గా ఒక షేప్లో చేసేసుకోవాలన్నమాట. ఒక ఫ్లవర్ టైప్లో పెట్టేసుకోవాలి. నేను ఫ్లవర్ది కూడా ఒక డిఐవై డిఐవై చేద్దాము అని అనుకుంటున్నాను, మీకు చూపిస్తాను డెఫినెట్గా ఎలా చేయాలనేది. అది కూడా డిఐవై ఎలా చేయాలో. నేను ఇన్ని ఇన్ని రోజులు అయితే నేను వెయిట్ లాస్ రెసిపీ మీద కాన్సన్ట్రేట్ చేశాను. నేను వెయిట్ కూడా లాస్ అయ్యాను ఫైవ్ కేజెస్. అలాగే నేను ఇప్పుడు డిఐవైలు చేద్దాం అనుకుంటున్నాను. నాకు నాకున్న థాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. డెఫినెట్గా మీ అందరు నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ నేను grateful for everyone and thank you so much for watching my video also. And నా సైడ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. నేను ఏదో ట్రై చేస్తున్నాను, నాకైతే నా వీడియో నచ్చిందని, నాకైతే బెస్ట్ అయితే నచ్చింది, బెస్ట్ ఇస్తున్నాను అనుకుంటున్నాను. ఇంతకంటే బెస్ట్ కూడా ఇస్తాను. ఇలా చేసిన తర్వాత మనం ఒక స్మాల్ ప్రైస్లో మేము ఇది చేసుకోవడం అనేది పెద్ద ఇష్యూ కాదండి, చేసేసుకోవచ్చు. మనం ట్రై చేయడంలో తప్పు లేదు. మీరు కూడా స్టార్ట్ చేయండి, మీరు కూడా ఇవ్వండి. మనం పెద్ద పెద్దగా థౌజండ్స్ హండ్రెడ్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎలాగో మనకి ఈ చాక్లెట్స్ కూడా తినడానికి కూడా యూజ్ అవుతాయి కాబట్టి నేను ఇలా చేశాను అనమాట. Thank you so much for watching my video and subscribe to my channel. And అలాగే ఫైనల్గా అయితే Boquet అయితే రెడీ అయిపోయింది. ఇలా నేను పెట్టేసుకున్నాను అనమాట. నాకైతే చాలా నచ్చేసింది, మీకు నచ్చేసింది అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను వైట్ పేపర్స్ అనేది నార్మల్గా ఇంట్లో ఉన్న పేపర్స్తో చేశాను. మీ దగ్గర ఒకవేళ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ పేపర్స్ కానీ చార్ట్స్ కానీ ఉంటే చేయండి. నేను అది ఎంత చార్ట్స్ కూడా తీసుకొని వచ్చి చేసే అంత టైం లేకుండా అందుకే చేయలేదు. మీరు అలా చేసేసేయండి. Thank you so much for watching my video. Thank you.